బ్రహ్మరాత, దీనిని ఎవరూ తప్పించలేరు అంటారు. దీని సంగతి ఏందో చూద్దాం. ఒకానొకప్పుడు త్రిలోక సంచారైన నారదుడు మూడు లోకాలని చుడుతూ భూమి మీదకి వచ్చి ఒక శ్మశానం గుండా నడుస్తూ వెళ్తూ ఆ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలోని వింతలు విడ్డూరాలను చూస్తూ వాళ్ళ తండ్రి అయిన బ్రహ్మదేవుడి యొక్క సృష్టి చాలా గొప్పగా ఉండటాన్ని గమనించాడు. ప్రతిదానికి ఏదో ఒక సహేతుకమైన కారణంతోనే అక్కడ ఏర్పడటాన్ని గమనించాడు. అంతలో ఆ నారదుడి దృష్టి ఆ శ్మశానంలో పడి ఉన్న ఒక పుర్రెపై పడింది. ఆ పుర్రెని నిశితంగా పరిశీలించాడు. బ్రహ్మలిపి తెలిసినవాడుగా ఆ పుర్రె నుదుటి మీద బ్రహ్మలోక ప్రాప్తి అని రాసి ఉంటుంది. అతను ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. ఈ పుర్రె బతికున్నంత కాలము ఎలాంటి పుణ్య కార్యక్రమాలకు చేసినటువంటి వ్యక్తికి సంబంధించింది కాదు. అతను ఒక దౌర్భాగ్యుడు. అలాంటి ఒక అతని పుర్రెపై బ్రహ్మలోక ప్రాప్తి అని రాసి ఉండటాన్ని చూచి తన తండ్రి చేసిన పొరపాటుగా భావించాడు. వెంటనే ఆ పుర్రెను చేతపుచ్చుకొని బ్రహ్మలోకంలో తన తండ్రి వద్దకు వెళ్ళాడు. తన తండ్రిని ఈ విధంగా ప్రశ్నించాడు. ఓ తండ్రి, దౌర్భాగ్యుడైనటువంటి ఇతని ఈ పుర్రె నుదుటి మీద బ్రహ్మలోక ప్రాప్తి అని వ్రాశావు, ఇదేంటి చేసిన పొరపాట అని ప్రశ్నించాడు. బ్రహ్మ ఆ పుర్రెను చూచి నవ్వుతూ, అతనికి బ్రహ్మలోక ప్రాప్తి ఉండటం వల్లనే నీ అంతటి ఉత్తముడి ద్వారా తీసుకురాబడింది అని సమా సమాధానం ఇవ్వడంతో ఒకసారిగా నారదుడు అవాక్కయ్యాడు. బ్రహ్మరాతంటే ఇదేనా అని ఆశ్చర్యపోయాడు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. జై హింద్.